Uh, welcome to Galing Resort. Uh, I mean, I have to say Paro. <laughs> No, sorry.
No, it's okay.
Okay.
No, no, not an issue.
No problem. Uh, welcome to Paro and welcome. Hello and namaste. Welcome to Paro. So uh, this is Galing Resort and I'm Yang Chen from Galing Resort. So uh, actually the Galing means uh, the land, uh, Ga means happiness and Ling means the place. So you can say land of happiness over here. Uh, so it's situ- uh, situated in such a place where you can see both the uh, the village sector, and if you go downwards, you will see uh, the town sectors. So it's near the riverside. You'll have the full sound of the river, and then uh, you can enjoy the view of the resort along with the river as well.
Okay.
Hi guys, welcome back to my YouTube channel Kolkata Pilla. ఇది వచ్చేసి పారోలా అనమాట. మా లాస్ట్ డే. మేము అదే రోజు ఫెన్సింగ్కి అయితే వెళ్తున్నాము. సో ముందు మీరు ఒక వీడియో అయితే చూసారు కదా, తను ఎవరంటే గాలింగ్ రిసార్ట్లో మేము స్టే చేసాం కదా, గాలింగ్ రిసార్ట్ మేనేజర్ అనమాట. మేము టైగర్ నెస్ట్కి ముందు రోజు పారో అయితే వచ్చాము. టైగర్ నెస్ట్ చాలా దగ్గర అనమాట ఈ గాలింగ్ రిసార్ట్కి. మాకు ఐటనరీలో కూడా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఈ రిసార్ట్ తీసుకుని వెళ్ళారనమాట. ఇదంతా బయట అంతా గాలింగ్ రిసార్ట్ వ్యూ అనమాట. చాలా చాలా బాగుంటుంది. పక్కన నేచర్ అదంతా అండ్ రివర్ అవన్నీ చాలా చాలా బాగుంటుంది. అండ్ బయట అంతా ఫ్లవర్స్ గార్డెన్స్ అవన్నీ చాలా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట మీకు కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా రోజ్ ఫ్లవర్స్ అవన్నీ చాలా బాగున్నాయి. అందుకే వీడియో అయితే క్యాప్చర్ చేశాను. సో మొత్తం అంతా ఒక లుక్ అయితే వేయండి. ఇక్కడ నేషనల్ మ్యూజియం ఆఫ్ భూటాన్కి అయితే వచ్చామన్నమాట. లోపలికి ఫోన్స్ అలౌ చేయరు, బట్ బయట నుంచే వీడియో అయితే తీస్తాను. కొన్ని కొన్ని నేను తీయాల్సినవి అన్నీ తీసేస్తారనమాట. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పక్కన యాడ్ చేస్తుంటాను. అండ్ ఈ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. So stay tune.
Museum of భూటాన్కి అయితే వచ్చాము. ఇది సెవెన్ ఫ్లోర్స్ అంట. ఏమో సెవెన్ ఫ్లోర్స్ లేదో లోనికి వెళ్ళి తెలుసుకోవాలి. లోపల ఫోన్ అవి అలౌడ్ కాదంట. సో మా లోన్ ఏముందో తర్వాత మేము వీడియో ద్వారా చెప్తాం. ఓకే, అంతవరకు స్టే ట్యూన్.
ఇక్కడ అక్కడ మనకు లిఫ్ట్స్ అనేవి ఒక్కటే యాంగిల్ తీయాలి. ఇటు ఇట్లా తిప్పుతారా ఎక్కడన్నా? వద్దు. మనం భూటాన్ ఎక్కడ కానీ ఒకటే విషయం ఏంటంటే ఎక్కడ మనకు లిఫ్ట్లు అనేవి ఎక్కువ ఉండవు. అందరూ కష్టపడాలనే ఒక కాన్సెప్ట్లోనే ఉంటారు. ఇక్కడ భగవంతుడి కోసం పైకి ఎక్కినప్పుడు భగవంతుడు మనం కష్టపడితే ఎక్కువ మనల్ని దీవిస్తారని కోరిక ఉంటుంది వాళ్ళకి. అలాగే మనం ఇక్కడ మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ మ్యూజియం చాలా బాగుంటుంది.
సో ఈ మ్యూజియంకి ఫోన్స్ ఏం అలౌ చేయరని చెప్పాను కదా. అండ్ సెవెన్ ఫ్లోర్స్ అంట. మనం ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా కిందకైతే వస్తాము. సో మనం మళ్ళీ చిన్న ట్రెక్కింగ్ అని చెప్పొచ్చు ఇక్కడ. మళ్ళీ సెవెన్ ఫ్లోర్స్ అంటే it's so tough guys. నిన్న మేము ట్రెక్కింగ్ చేసి వచ్చాము, అయినా సరే మళ్ళీ ఇప్పుడు చిన్న ట్రెక్కింగ్ చేయాలి. అండ్ ఇక వ్యూ అయితే చాలా బాగుంది. నేను కింద నుంచి ఒకసారి చూపిస్తాను మీకు. అదిరిపోయింది వ్యూ అయితే.
నేను తీసుకో. కానీ ఇక్కడ people they are living in
so ఇప్పుడు మేము ticket తీసుకున్న తర్వాత పర్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ అంట.
చూడండి, ఇది ఆర్ట్ ఎగ్జిబిషన్,
సో మేమైతే ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇంకా లోపలికి ఎంటర్ అయిన దాని తర్వాత ఫోన్స్ అవన్నీ ఒక లాకర్ ఇస్తారంట.
కానీ మీ ధైర్యం ఏమైనా మ్యూజియంలో ఏమన్నా వర్క్ ఉంటుందా చూడాలనేసి అన్నాడు.
సో ఆ లాకర్లో పెట్టేసేయాలి.
అది ఆయన అవసరం డిపెండ్ అవుతుంది.
ఫొటోస్ ఏం తీసుకోకూడదు.
కొంత కొంతమందికి ఈ మ్యూజియం అసలు నచ్చదు, కొంతమందికి ఈ మ్యూజియం అంటే తర్వాత
ఆ నేషనల్ మ్యూజియంలో లోపలంతా కింగ్‌కి సంబంధించిన స్వార్డ్స్ గానీ, తర్వాత కొన్ని కొన్ని ఆహ్, నేమ్స్ గానీ, లేదంటే వాళ్ళ డ్రెసెస్ కానీ, ప వాళ్ళు వేసుకున్నవి. సో, చైర్స్, హ్యాట్స్ సో, అలాంటివి ఉన్నాయన్నమాట. వీడియోస్ తీయలేకపోయాము. బట్ ఫోటోస్ కూడా నేను చూసాను. బట్ అసలు ఏం లేవు. అందుకని ఇంకా త్వర త్వరగా చూసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా మా గైడ్ ఫోటో అండ్ వీడియోస్ అయితే తీస్తున్నారనమాట. సో, దీని తర్వాత మేము యాపిల్ ప్లక్ చేయడానికి ఒక ఇంటికైతే వెళ్ళాము. మా గైడ్ పర్మిషన్ అడిగి మరీ తీసుకెళ్లారు మమ్మల్ని.
తీవే ఒకటి.
Wow, very beautiful. అయ్యయ్యో, స్లోగా ముట్టుకోరా. అది తీసుకో తీసుకో తీసుకోరా.
తిను.
అది కూడా
తిను తిను తిను.
అవి కూడా తీసుకోవాలి కదా.
ఒకసారి.
Do do two two fruits, one that one that.
ఎలా ఉంది?
Not that one I think. Okay, that one ఉంది.
చాలా బాగుంది.
అరే బేబీ రావా నువ్వు?
పారో అయితే వచ్చాం. పారోలో ఒక యాపిల్ ట్రీ ఉంది. చూడండి ఎన్ని యాపిల్స్ ఉన్నాయో.
Don't let him run outside.
ఒకటి ప్లక్ చేసుకుని తిన్నాను, చాలా స్వీట్గా ఉంది. కూడా.
సో, నేను ఫస్ట్ టైమ్ అనమాట యాపిల్ ప్లక్ చేసుకొని తిన్నాము. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దగ్గర నుంచి యాపిల్ ట్రీ చూడడం కూడా ఫస్ట్ టైము. సో, అన్ని యాపిల్స్ చూడడము. మనకి ఫ్రూట్ షాప్స్‌లో యాపిల్స్ ఇస్తారు. బట్ టేస్ట్ చాలా తక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ కెమికల్స్ ఏం యూజ్ చేయరు. అందుకే టేస్ట్ చాలా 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 బాగుందన్నమాట. న్యాచురల్‌గా ఉంటాయి కదా ఫ్రూట్స్. సో, చాలా బాగుంది. అండ్ మాకు ఒక కవర్‌లో యాపిల్స్ వేసి ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ మేమైతే పైకైతే వెళ్తున్నాము. పైన ఇంకో గార్డెన్ ఉంది వాళ్ళకి. సో, అందుకని మమ్మల్ని పైకైతే వెళ్ళి చూడమని చెప్పారనమాట. అక్కడ ఫ్లవర్స్ కానీ యాపిల్ ట్రీ కూడా ఉంది అక్కడ. సో, చూస్తున్నారు కదా గ్రీనరీ అంతా చాలా చాలా బాగుంది. అండ్ అక్కడ ఎక్కువ మనకి యాపిల్ ట్రీసే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడ చూసినా యాపిల్ ట్రీస్ ఉంటాయి. అదే అనుకుంటా వాళ్ళకి బిజినెస్.
కమింగ్ కమింగ్.
ఆహ్, సో, వాళ్ళు భూటాన్ నుంచి యాపిల్స్ అనేవి ఇండియాకి పంపిస్తారు.
సరే, పువ్వులు చూడవే. ఇదిగోనే. I don't know whether you can see it or not.
ఇది అందదు కదా!
పద.
I'm also plucking. Okay.
What is this one? This one?
Pumpkin.
Oh, pumpkin.
Yes.
So మేము అక్కడ యాపిల్స్ ప్లక్ చేసుకున్నాము. కానీ గోప్రో అక్కడ ఉంచేసామన్నమాట, మర్చిపోయాము. మళ్ళీ వెళ్ళి వెనక్కి తీసుకొని వచ్చాము.
సో మేము ఇక్కడ ఒక రివర్ వ్యూ చూడడానికి అయితే వచ్చామన్నమాట. మీకు అది చూపిస్తాను. వ్యూ చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. అండ్ వాటర్ ఫ్లో కూడా చాలా బాగుంది అనమాట. సీరియస్ రివ్యూగా ఎక్కడికి వచ్చాం?
ఫెన్సింగ్ వెళ్ళే దారిలో, పర్మనెంట్ ఫెన్సింగ్ వెళ్ళే దారిలో అయితే వచ్చాం. రివర్ పక్కన వెళ్తుంది ఓపెన్. అక్కడ చూసారు కదా, బా హాయిగా కూర్చోవచ్చు. చెక్కతో చేశారు. బాన్ ఫైర్ కూడా వేసుకోవచ్చు అలాగా.
అండ్ ఇక్కడ స్టోన్స్ అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. నాకు
చాలా చల్లగా ఉంది.
దగ్గర దగ్గర.
సో ఇక్కడంతా మీరు పిక్నిక్స్ అవన్నీ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ కూడా చాలా బాగా సెట్ చేశారు. ప్లాస్టిక్ ఒక దాంట్లో, బాటిల్స్ అండ్ పేపర్స్ లాంటివి ఒక దాంట్లో అని చాలా బాగా సెట్ చేశారు అనమాట. అలా ఉంటేనే అక్కడంతా నీట్గా ఉంటుంది, లేదంటే అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. సో లేదంటే చిరాకు చిరాకు అనిపిస్తుంది. ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పి దగ్గరలో ఉండే రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చూపిస్తున్నాను కదా వ్యూ, ఆ రూట్లో వెళ్తే ఒక హా అనే ప్లేస్ వస్తుంది అనమాట. హా అనేది ఒక సిటీ అనమాట. సో లోపలికైతే వచ్చేసాము. అంబియన్స్ అయితే చాలా చాలా బాగుంది. సో అది వచ్చేసి హిల్ వ్యూ పాయింట్ రెస్టారెంట్ అనమాట. అండ్ ఫుడ్ కూడా బాగుందన్నమాట. చికెన్ కర్రీ ఇచ్చారు అండ్ వెజ్ కర్రీ కూడా ఇచ్చారు విత్ పాపడ్. నేనైతే వెజ్ వేసుకున్నాను, పాపడ్తో తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. మాకు అప్పుడు కరెక్ట్గా త్రీ అయిందనమాట అప్పటికి.
సో మేమైతే ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ చేసాము. టైం వచ్చేసి టూ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. త్రీ అవడానికి ఒక సిక్స్ మినిట్స్ అయితే ఉందన్నమాట. సో లంచ్ అయిపోయింది. ఇంకా ఫోర్ అవర్స్ ఉంది ఫెన్సింగ్కి, ఫోర్ అవర్స్.
హలో గాయ్స్, మేము ఇప్పుడే వచ్చాము. వచ్చి నేను ఫ్రెష్ అయితే అయిపోయాను. కింద ఇక్కడ ఫిన్సిలింక్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మాకు రేపు ట్రైన్ ఉంది. I mean ఇక్కడ నుంచి సిలిగురికి క్యాబ్లో వెళ్ళాలి. సిలిగురి టు దుర్గాపూర్కి ట్రైన్ ఉంది. సో రేపు అనమాట మా జర్నీ దుర్గాపూర్కి. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇండియా బార్డర్లో ఉన్నాము. అండ్ ఇప్పుడైతే మేము ఇక్కడ మార్కెట్ ఏదో ఉంది, సో అది ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట కిందకి. సో వచ్చేసిన తర్వాత డిన్నర్ చేసి ఇంకా పడుకుని పోవడమే. మేమైతే ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాము. ఫోర్ డేస్ కంటిన్యూస్గా జర్నీ కదా, జర్నీ మీద జర్నీ. సో అట్లా ఎగ్జాస్ట్ అయిపోయామన్నమాట. మీరు నా ఫేస్ చూస్తే అర్థమైపోయినట్టుంది నాకు ఫుల్ కోల్డ్. ఇక కొంచెం చల్లగా ఉంటుంది కదా. అండ్ then తర్వాత ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. So see all next vlog guys. Have a great days. Thanks for watching.
Uh, welcome to Galing Resort. Uh, I mean, I have to say Paro. <laughs> No, sorry.
No, it's okay. No, no, not an issue.
Uh, welcome to Paro and welcome to Galing Resort. Please do like, share, and subscribe their channel. Thank you.
Thank you.